హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటాను. ఈరోజు మినపప్పు అండి, 2 కేజీలు మినపప్పు తెప్పించుకున్నాను. ఎందుకంటే ఎప్పుడూ మేము మినపప్పుతోనే వాడతాం కాబట్టి ఈ మినపప్పుతో ఏమేమి చేస్తారు ఏంటి అని నేను చెప్తానండి. మీరు వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసి ఎంత నైట్ అయినా సరే పక్కన రోడ్డు మీద అండి తిరుగుతూనే ఉంటున్నాయి సౌండ్ సౌండ్. నైటు ప్రశాంతంగా మాట్లాడదామంటే కుదరదు. హాయ్ అండి, నేను మీ భవానీని. నేను మినపప్పు కోసం చెప్తున్నాను కదండి. ఈ మినపప్పుతో ఏమేమి రకాలు చేసుకోవాలో. మినపప్పు అండి, పొట్టు తీయలేని మినపప్పు కంట చాలా మంచిదండి. మినపగుళ్ళు మనం వాడుతున్నాం, పొట్టు తీసేసి అలా మినపగుళ్ళు వేసేసుకుని అలా గంటలు వేసేసుకుంటాం. అలా కాదండి, మనం కొద్దిగా కష్టపడాలండి. కష్టపడితేనే హెల్త్కి మంచిది. మినపప్పు అండి తీసుకుని, మినువులు తీసుకుని కొద్దిగా బాగా క్లీన్గా తెల్లగా కడగకుండా కొద్ది పొట్టుంచేయాలండి. అలా పొట్టించేస్తేనే మనకి హెల్త్కి చాలా మంచిది. పొట్టు తీయలేని మినపప్పు అండి హెల్త్కి చాలా మంచిది. అలాగే నేను ఒక పావు కేజీ పప్పు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత కొద్దిగా గారెలకు తీసుకున్నాను, అలాగే కొద్దిగా పునుకులు తీసుకున్నాను, కొద్దిగా ఇడ్లీకి తీసుకున్నాను, కొద్దిగా అట్టుకు తీసుకున్నాను. ఇలా మినపప్పుతో ఎన్ని రకాలు వేసుకోవచ్చో తెలుసా అండి. పొట్టు తీయలేని మినపప్పు అయితే మనకి హెల్త్కి చాలా మంచిదండి, 100% మంచిది. ఎందుకంటే 2-3 ఇడ్లీ తిన్నా సరే మనకు మధ్యాహ్నం దాకా ఆకలేదు, ఎందుకంటే అంత శక్తినిస్తుందండి. అలాగే ముఖ్యంగా మినపప్పుతో ఏమేమి రకాలు తీసుకుంటారో తెలుసా అండి. ముఖ్యంగా మా కోనసీమలో బెల్లం సున్నుండలు, సంక్రాంతి అల్లుళ్ళకి ముఖ్యంగా సున్నుండలు పెడతారండి మా కోనసీమ అల్లుళ్ళకి. అలాగే గారెలు వేస్తారు, గారెలు వేసి మాంసం కూర దట్టంగా వేసి పెడతారండి కొత్త అల్లుళ్ళకి. అలాగే గారెలు, సున్నుండలు, అట్టు, దోశ, ఇడ్లీ, ఇన్ని రకాలండి. ఒక మినపప్పుతోని ఇన్ని రకాలు చేసుకోవచ్చు. చపాతీలు, పుల్కాలు, ఇలా ఇడ్లీ వేసుకునండి. ఇడ్లీ ఎందుకంటే మనం మినపప్పుతో ఇడ్లీ వేసుకునండి, ఆపరేషన్ చేసిన మన్నాడు మూడో రోజున ఇడ్లీ పెట్టే అంటారండి డాక్టర్ గారు. డాక్టర్ గారు అయితే ఇడ్లీ పెట్టేయమంటారండి. అంటే అంత శక్తినిచ్చే మినపప్పు అండి. మనం మినపగుళ్ళు కాదండి, ముందు ముఖ్యంగాను మినపప్పు వాడాలి, హెల్త్కి మంచిది, శక్తి. చిన్న పిల్లలు సైతం ముసలి వాళ్ళ దాకా తినొచ్చండి. అలాగే పెరుగు కొద్దిగా తీసుకున్నానండి, గారెలు వేసుకున్నానండి, పునుకులు వేసుకున్నాను, ఇడ్లీ వేసుకున్నాను, అట్టు వేసుకున్నాను. అలాగే ఆవిడకి దాంట్లో మీకు చూపిందామనండి. ఎందుకను నా ప్రయత్నం అంతా ఎందుకు అనుకుంటున్నారు, మీకు చూపిందామనండి. ఇంత కష్టపడి నేను వీడియో తీస్తున్నానంటే మీకు చూపించడం కోసం నేను తీస్తున్నానండి. మినపప్పుతో ఇన్ని రకాలు చేసుకోవచ్చా అని మీరు అనుకోవచ్చండి. చూడండి, ఇడ్లీ వేసుకున్నామండి. ఇడ్లీ తర్వాత మా సూర్యకాంతం గారు వేసిన అట్టు, కారపొడి అట్టు, అలాగే గారెలు. నైట్ అయినా సరే రోడ్డు మీద భయ భయమంట తిరుగుతున్నాయండి, ఏ సౌండ్ రాకూడదు అంటారు. అలాగే చూసారా ఆవడ, పునుకులు, అట్టు. అలాగే ఈ ఆవడండి ఒంటికి ఎంతో సలవ చేస్తుందండి. వేడి ఎక్కువగా ఉన్నది అని అనుకునే వాళ్ళు ఇలా పెరుగులో కొద్దిగా నీళ్ళేసి చిలక కొట్టుకుని కొద్దిగా ఉప్పు పసుపు వేసి తాలింపు వేసుకునండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేసుకునండి. ఇలాగా ఒక నైట్ ఉంచేసుకుని పొద్దున్న తింటే చాలా చలవ చేస్తుందండి. ఇడ్లీ ఇలాగే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. అన్నీ ఒక రోజునే వెయ్యక్కర్లేదు, చపాతీలు, పూరీలు ఇలా ఇడ్లీ పనికంట. ఇది మనం ఫ్రిడ్జ్లో ఒక పావు కేజీ మినపప్పు నానబెట్టేసుకుని 2 రకాలు 3 రకాలు తీసుకున్నారనుకోండి, 3 రోజులు వస్తుందండి. ఇలా కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా కామెంట్ పెట్టండి.